చూడండి, పులిహోర కోసం దెబ్బలాడుకుంటారు వీళ్ళు ముగ్గురు కలిసి.
Welcome back to Dharma Creation Navya. ఇప్పుడు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి, మా ఆయన మా బుజ్జిగాడు షాంపూతో బండి అయితే క్లీన్ చేస్తున్నారు. తెల్ల మెరిసిపోవాలంట ఇద్దరు తండ్రి కొడుకులు. ఎలాగ మాకు బొడ్డు ఉంది కాబట్టి నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కుంటే సరిపోతుంది. తోము తోము, ఇలాగ తోము, తోమాలి. గుడ్ మార్నింగ్ చెప్పు. ఇటు చూడు, మంచు పడుతుంటే చల్ల చల్ల మంచుల్లోన.
బ్రష్తో బాగుంది
ఏ బ్రష్లు
ఇక్కడ అంటే
కాదు, పారేసాడు,
దేనికి ఉంచాను అనుకుంటున్నావు?
నాకు తెలీదు. నాది కూడా ఆఖరి పారేసాను ఎందుకులే అనేసి. డ్రెస్ లేదు, నాన్నతో గుడ్డ అడుగు, నాన్నకెళ్ళి మొక్క. నీళ్ళకు డొక్కు డొక్కు ఉంది నాన్న దగ్గర వెళ్ళి.
ఫ్రెండ్స్, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే నవ్య అయితే రెడీ అయిపోయింది. సండే కదా, అలా సత్తెమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళొద్దామని ఈలోపు దేవుడికి అయితే నీట్గా రెడీ ముస్తాబ్ చేస్తుంది, సారీ తయారు చేస్తుంది. అలాగే నిన్న పెట్టిన తులసి మొక్కను చూడండి, అంత నీట్గా చక్కగా మందార పూలు అవన్నీ పెట్టేసి వెలిగించిందో. దీపం అయితే కొండెక్కింది బయట కదా గాల్లో. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే మంచి అయితే పెద్దగా లేదు. మన నవ్య అయితే మంచి ఉత్సాహంగా ఉంది. సండే కదా, చికెన్ తెస్తారా, మటన్ తెస్తారా, చేపలు తెస్తారా, పీతలు తెస్తారా, రొయ్యలు తెస్తారా అని చెప్పేసి.
అనుకోకూడదు, తిండిపోతున్నాను అనుకుంటాను.
కానీ నేను అట్లన్నింటిలో మానేసి తలకాయ కూర తెస్తున్నాను. సరే ట్విస్ట్ ఇచ్చాను మన నవ్యకి, ఇంక చూడాలి.
ఇప్పుడైతే మేము గుడికైతే వెళ్తాం. చాలా రోజులు అయింది వెళ్ళి, అందు గురించి ఇప్పుడు ఎలాగైనా వెళ్దామని ప్లాన్ వేసుకొని మరీ పనులన్నీ ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని కూర్చున్నాను నేను.
నాలుగు చేపకూడదు అలా తప్పు.
తప్పు,
ఇదిగోండి, ప్రజెంట్ అయితే సత్తెమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా రోజులు అయింది.
చాలా రోజులు.
దగ్గర దగ్గర నవ్య వచ్చేసి 1 మంత్ దాటిపోద్ది టెంపుల్కి వచ్చి.
అవునా?
ఎప్పుడు నేను నోహి వెళ్ళడమనే. భక్తి అయితే తగ్గిపోయింది.
అవును మరి.
ఎంతసేపు ఇంట్లో దీపం పెట్టాను, పూజ చేస్తాను అంటది కానీ బయటకు పోల్కెళ్దా.
బస్ బస్ అందుగురించి మీతో పాటు వస్తున్నాను ఇప్పుడు. పదండి.
ఇదిగోండి, ప్రజెంట్ అయితే 3 ఎగ్స్ తీసుకున్నాము. మనోహి ఏమో ఎగ్స్ కొట్టిద్దామని గాబరా పెడుతున్నాడు. ప్రజెంట్ అయితే సత్తెమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. కొద్దిగా జనాలు అయితే ఎక్కువ ఉన్నారు, లేట్గా వచ్చాం కదా, అందుకోసం క్రౌడ్ అయితే కొద్దిగా ఎక్కువ ఉంది. సండే కదా, జనరల్గా ఉంటుంది. నోహి బొట్టి పెట్టి
వంటలు స్టార్ట్ అవుతుంది.
ఇదిగోండి వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఎవరో మొక్కలు తీర్చుకుంటున్నట్టున్నారు. అయిపోయి ఉంటుంది ఒక గొర్రె ఈరోజు.
పెద్దవే కాళ్ళు పెద్దవే పెట్టారు సార్. బెంచీలు మాత్రం బాగున్నాయి కదా, చుట్టూ ఎవరు పెట్టారు, కూర్చోడానికి బాగుంది.
మంచిగా పెట్టారు ఎవరో కూర్చోడానికి. మేకపోతుని చెల్లిస్తారు అనుకుంటా. ప్రదక్షిణలు అయితే అయిపోతున్నాయి మేకపోతుకి.
నేను కొట్టను, చేర్చేస్తాను, నేను కొట్టను, నువ్వు చేర్చేస్తావా?
చాలా ఫేమస్ టెంపుల్ ఇది, సత్తెమ్మ తల్లి టెంపుల్.
ఉండండి నాకు
మన అయితే గుడ్లు రెడీ అయిపోయాడు.
ఇప్పుడు
కొట్ట అది
నాకు దూరం
తులిపోయిందా? సర్లే నువ్వు జేజ్ చేసి కొట్టాలి.
దూరం దూరం చేర్చాలి. ఇప్పుడు దూరం కొట్టు, దూరం కొట్టు, ఇసురు ఇసురు,
ఏ
అది అలా కొట్టాలి. గుడ్ బాయ్. మళ్ళీ చేర్చు, మళ్ళీ చేర్చు, మళ్ళీ చేర్చు. ఇలా కొట్టు, దూరం నుంచి కొట్టాలి, ఇక్కడ నుంచి కొడు కొడు.
అయిపోయావి. ఇదిగోండి ఇప్పుడు ప్రదక్షిణ చేసుకుందాం. ఇది ప్రజెంట్ అయితే శీలానగర్ దగ్గర, visakhapatnam శీలానగర్ దగ్గర సత్యవానిపాలెం అనే విలేజ్ దగ్గరలో ఉంది సత్తెమ్మ తల్లి టెంపుల్ అనేది. ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోండి. రినోవేషన్ అవుతుంది కదా, ఇక్కడ వెనక్కి టెంపుల్ కట్టారు, దానికి పెయింటింగ్ వర్క్ కూడా అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే అయిపోయి కంప్లీట్ అయిపోయి ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. మన అవేదో పెట్టుకున్నాం. ఇది 10:30 అవుతుంది టైము, ఉపవాసంతో ఉన్నాం. ఇంకా ఆకలి ఏంటి ఒక జంతికి తింటే ఆకలి తీరిపోద్దా చెప్పు?
ఉపవాసం ఉంటాను, మీరున్నారా? కంట్రోల్
అలాగైతే నేను జంతికలు డబ్బాలు తెచ్చుకుని రోజుకు ఒకటి తినేస్తాను నేను. చెప్పండి ఫ్రెండ్స్, ఒక జంతికి తింటాట ఆకలి తీరిపోద్దట, ఉపవాసం కాదట అది. సో మీలో ఎంతమందికి ఒక జంతికతో ఆకలి తీరిపోద్దో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మనమేతో పెట్టుకుంటే ఇలా కొంతది. 10:30 అవుతుంది, ఆకలి గిరగిరలు ఆడిపోతున్నాము నువ్వే నేను.
వచ్చాము మేమైతే. మా ఆయన ఏదో కొంచెం పని ఉందని బండి ముందు లైట్ అలగట్లేదని వెళ్ళారు. మేము ఇక్కడ మోహన్ షాప్ దగ్గర, అదే కిరాణా షాప్ దగ్గర దిగిపోయాము. అలాగ వచ్చేసాము ఇంటికి నడుచుకుంటూ. మధ్యాహ్నానికి గుడ్లు ఏం తెచ్చేసాము. మటన్ చికెన్ తెస్తున్నాను, వద్దు అనేసాను, వద్దు ఏమేం తేకండి అనేసాను. ఇగోండి ఉల్లిపాయలు లేవు, అయిపోయాయి. అవి గుడ్లు ఇగోండి దీంట్లో పెట్టాను అందాక. అన్ని క్లీనింగ్ చేస్తాను, హ్యాపీగా ఉంది. ఇంకా బయటే తినేసాము ఇడ్లీలాగా ముగ్గురం కలిసి. ముద్దలు ఎట్లేవు. మా ఆయనది మినప గుళ్ళు తెమ్మన్నాను, చూసుకొని తెచ్చేసిండు. మనం రుబ్బులుకుందామా. ఎక్కువ 20 రూపాయలకి 5 ఇడ్లీలు, 10 రూపాయలకి 2 ఇడ్లీలు అంటున్నారు. అందువల్ల ఎక్కువ మనకి డబ్బులు వేస్ట్ అని తెచ్చిమన్నాను.
ప్రస్తుతానికైతే నవ్వైతే కొద్దిగా టీ చేసుకుని తాగేసి మా ఆయన కొంచెం ఉంచుతుంది, అచ్చబెట్టేసి వస్తుంది. వచ్చి 11:40 అయింది. ఇంకా వంట స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, చేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా అన్నము కొంచెం ఉంది, కొంచెం వండాలి అన్నము, చారు ఉంది, కూర అయితే కాలీఫ్లవర్ వండుతాను. ఇదిగోండి ఇవాళ తీసుకున్నాము. ఇది ఒక్క పువ్వు 25 రూపాయలు, రెండు కలిపి 50 రూపాయలు. ఒకటి ఫ్రిడ్జ్లో ఉంది, ఒకటేమో బయట ఉంది. వండుతాను ఇప్పుడు. నాకు ఎందుకో ఇవాళ ఎగ్స్ వండబుద్ధి లేదండి. మా ఆయన అయితే తీసుకోమ్మ వండి అమ్మ అన్నారు, కానీ నాకు వండబుద్ధి వేయట్లేదు, ఎందుకో తెలియట్లేదు. మనసంతా సంతోషంగా ఎక్కువ ఉంది. అంటే తులసి కోట పెట్టడం వల్ల అయితే మరి మనసంతా ప్రశాంతంగా, ఎందుకు ఇవాళ అవసరమా నీసు, తినకపోతే ఏం నష్టం లేదు, తినకపోతే పెద్ద ఉపద్రమా అని ఒక మైండ్ సెట్లో అనిపిస్తుంది. అందుకని చక్కగా ఫ్రై టైప్లో చేసుకుని చారు వేసుకొని తినేది నా ఉద్దేశము. నేను ఎంతవరకు కరెక్ట్ చెప్పానో మీరు చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే అయిపోయింది, ఇప్పుడు వచ్చేస్తే అయిపోయినట్టుగా. ఇటువైపు అయితే కూర అయితే అయిపోయింది. ఉల్లిపాయ అయితే వేయలేదు, అలా సిమ్లో అలాగా ఇచ్చేసిన కూర వండాను. మంచి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంటే చారు కూర వండాను కానీ మనం పొడియాలి, టమాటో కూర వండిపోయింది కొంచెం, అది ఒకటి కొంచెం నిన్నటిది రాత్రిది అన్నము సరిపోద్ది అలా ముగ్గురికి. అయితే అలా అక్కడ షాప్ అని చెప్పాను కదా, కిరాణా షాప్, అక్కడ ఉండి వచ్చారు కాసేపు. ఇంకా సమోసాలు వచ్చాయి, వేడి వేడి సమోసాలు తీసుకున్నారు. బుజ్జిగాడు అయితే ఎదురు 4 సమోసాలు పెట్టుకున్నారు. మా ఆయన అయితే అప్పుడే సమోసా ఒకటి తినేస్తున్నారు. ఇదిగోండి అన్నం పెట్టాను, కూర పెట్టాను, వేడి అన్నం పెట్టాను, ఇంకేమి ఏంటి ఇవాళ మీకు ఎగ్ వండలేదు, వండబుద్ధి లేదు ఎందుకో తెచ్చాం కానీ అందుగురించి కాలీఫ్లవర్ కూర వండేసాను. సూపర్గా ఉంది, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది, తింటున్నాను. అయితే అయిపోయండి. మా ఆయన అయితే పడుకుని పోయారు. మేము ఇప్పుడు పడుకుని పోతాము. బుజ్జిగా నేను పడుకుంటే కానీ పడుకోలేడు. ఇక్కడ పడుకుని పెట్టి ఒక గంట వస్తే నేను పడుకుంటా, లేదంటే తినేసిన సామాన్లు తోముకుంటే అలాగే అయిపోద్ది, క్లీనింగ్ అయిపోద్ది, ఇంకేం పని ఉండదు మనకి. ఇంకా సింహాచలం వెళ్ళాలనుకుంటున్నాను. ఎన్ని రోజులు వెళ్ళలేదు, మొన్నటి వారం కూడా వెళ్ళలేదు, అవ్వలేదు, కుదరలేదు 2 వారాలు. ఈ వారమైనా వెళ్ళిపోవాలి, కొద్దిగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకో ఏంటంటే తులసికి అంటే దీపం కొండకంటే గ్లాస్ ఉంటుంది చూడండి, ఓపెన్ గ్లాస్ పెద్దది, ఎంత పొడుగుది, అదొకటి తీసుకొని ఎత్తు ప్రమిద ఉంటుంది, ఎంతది స్టాండ్ ప్రమిది లాగా మట్టి ప్రమిది, అదొకటి తీసుకుంటే అయిపోద్ది నాకు. ఎందుకంటే ఇప్పుడైనా కదా కార్తీక మాసం వచ్చిన చుట్టాలు పనికి వస్తుంది నాకు, అది నిత్య దీపం పెడతాం కాబట్టి అక్కడ.
ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము simhachalam temple కి అయితే రెడీ అయ్యాము. మనవి అయితే నీట్గా ప్లాజా డ్రెస్ వేసింది. మన ఊహ అయితే పడుకున్నాడు, నల్ల లేపిస్తాను. నువ్వు ఇటు చూడు, వద్దు అట, నిద్ర మత్తులో ఉన్నాడు.
నిద్రపోతే ఇంకా ఉంది అడిగి.
ప్రజెంట్ అయితే సింహాచలం వెళ్తున్నాము, అక్కడ వెయిట్ చేస్తున్నారు మా బావాలు.
మా అన్నయ్య మా వదిన అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు
జొమాటో. మంచి మంచి బిర్యానీలు కావాలంటే ఆర్డర్ చేయండి.
మా ఆయన ఏదో చెప్తున్నారు ఏంటి?
మంచి మంచి బిర్యానీలు కావాలంటే ఆర్డర్ చేయండి.
జొమాటో. అతనికి అడవిడి ఇచ్చినట్టు ఉంది మీరు.
అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాం మనం, పాపులర్.
ఇదిగోండి, ఇప్పుడైతే మేము సింహాచలం దగ్గరలోకి వచ్చేసాము. ఇప్పుడు అక్కడ శంకు చక్రం ఉంది. జనం తక్కువగా ఉన్నారు ఈసారి అయితే.
తెలియదు, ఆడికి వెళ్తే తెలుస్తుంది.
అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది మా ఆయన అన్నట్టుగా.
రెండు సార్లు అలాగే అనుకున్నాం, ఆడికి వెళ్ళాక బుక్ అయిపోయాము.
అలాగే జనం ఎక్కువ ఉన్నారు.
ఫుల్గా ఉన్నారు జనాలు. వస్తారు పైన ఉంది.
ఎవరు?
డోర్ డా సెల్ఫీయా చెప్పేది ఒకటి.
సూర్యకిరణాలు
తెల్లవారి 5వ గంటకి ఇక్కడికి వస్తే బాగుంటుంది నాకు.
మళ్ళీ బాగుంది.
అప్పుడే మంచు స్టార్ట్ అయిపోయింది కొండ మీద, చల్ల గాలి కొడుతుంది.
స్టార్ట్ అయిపోయింది.
నా చెవులు ముక్కు పట్టేసింది అప్పుడే, వినబడట్లేదు కరెక్ట్గా.
పట్టేసిందా? అయ్యయ్యో.
వచ్చే నెల ఇదే టైంకి తిరుపతిలో వెళ్తాం.
మనం ఉంటాం చేసుకోవాలి దగ్గరికి అన్ని బట్టలు గిట్లు పిల్లడివి మనం అన్ని.
చాలా చల్లగా గాలి. అలాగే చూడు చూడు ఎలా తిప్పుతున్నాడు యాదవగాడు.
ఎవరు? ఇక్కడ ఫోటో షూట్ లాగా ఉందా?
కాదు, ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు,
Photo shoot.
Friends అందరూ వస్తున్నారు.
ఓకే, రిపబ్లిక్ డే అనేసా.
నువ్వు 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 అనుకున్నది చెప్పాలే, మేము చెప్పేది వినవే.
అదో పాలసీ.
అవును మరి
జనంతో కొద్దిగా ఉన్నారు, ఎక్కువేం లేరు అయితే నాకు తెలిసిన వాటిగా.
తక్కువనే బళ్ళు అయితే తక్కువ ఉన్నాయి, చూడాలి.
ఏమో మీద ఉంటారేమో, మేబీ ఉండొచ్చు.
సంక్రాంతి సంబరాలట.
అయ్యినట్టుగా ఉన్నాయి కదా అయితే ఇక్కడ.
ఇప్పుడే మా బావన్న మా చెల్లి వచ్చారు. మా నువ్వు ఏమో మామ అనుకుని గెంతుతున్నాడు. వీడికేమో ఇలా బొమ్మలు కావాలంటే ఇక్కడ కొందామని చెప్పి వచ్చాను. ఏటి కావాలరా?
అండి వచ్చారు అయితే వాళ్ళు ఆలయం అటు ఉన్నారు, ఇటే మేము ఉన్నాం. మధ్యలో బుజ్జిగడేమో బొమ్మ కొన్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు బొమ్మతోని. ఇప్పుడైతే మేము కొండ మీదకి వెళ్ళాలి. ఫోన్లన్నీ ఉంచేస్తాం మీకు హెల్మెట్లోన, హెల్మెట్ అంటే బైక్లోన.
అవి కూడా చెప్తావేటి నువ్వు? చూడు ఎలా. ఇప్పుడే simhachalam temple అయితే ఎంటర్ అయ్యాం. ఈరోజు అయితే కొద్ది ఖాళీగా ఉంది. మా నోహి అయితే అప్పుడే స్టార్ట్ చేశాడు, బొమ్మలకా బొమ్మలకా అని. తీసుకుందాం. చూడండి, పులిహోర కోసం దెబ్బలాడుకుంటారు వీళ్ళు ముగ్గురు కలిసి. నాకు ప్యాకెట్ నాకు ప్యాకెట్ అనుకునే నేను అలాగని చెప్పినప్పుడు కొన్నప్పుడే ఎక్కువ తీసుకురా అని చెప్పడం అనేసి.
ఎక్కడ కాదు కాదు, అబద్ధాలు బాగా
ఒక పక్క మా బావ, ఒక పక్క మా ఆవిడ ఇద్దరు కలిసి దెబ్బలాడుకుంటారు.
కాదు.
నేను ఈ అమ్మాయి కలిసి కాము తినేస్తున్నాం. మరి ఎందుకు మాకు దొరికిన ప్యాకెట్ మేము ఎందుకు వదిలేయాలని.
అమ్మ.
చూడండి, నామాలు అయితే భలే పెట్టారు.
అనిపిస్తుంది చిన్నగా నామాలు, నలుగురు నామాలు.
ప్రశాంతంగా ఉందండి. సాయంత్రం 6 అవుతుంది, ఇంకా చీకటి అయితే పడలేదు ఇక్కడ. మా నోహి ఈలోపు వాటర్ బాటిల్ అడిగాడు, దానికోసం వెళ్తున్నాను. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మజ్జిగ తాగడానికి అయితే వెళ్తున్నాము. మా నోహి ఏమో ఈలోపు అన్నీ ఎతికేస్తున్నాడు. ఏవి వచ్చింది, మంచి మంచి పువ్వులు అంటున్నారు. ఫ్రెష్ మజ్జిగ తాగుదాం. ఇదిగోండి, శ్రీ సింహాద్రి అప్పన్న టెంపుల్, simhachalam, visakhapatnam దగ్గర. గోవిందా గోవిందా. క్రౌడ్ అయితే ఏం లేదు ఈరోజు, ఖాళీగా ఉంది. చాలాసేపు దర్శనం అయితే అయింది, చాలా హ్యాపీ అనిపించింది.
ఓలమ్మా, బిర్యానీ పాయింట్ దగ్గర చూడండి ఎంత జనం ఉన్నారు.
చెప్పు, లైన్ కాస్తారా?
లైన్ కాస్తున్నారు. ఇదిగోండి పరస పండగ కదా, జనాలు చూడండి వస్తున్నారు వెళ్తున్నారు. ఫుల్ పరస పండగ, ఫుల్ లైటింగ్లు అయితే వేశారు షాపులకి.
visakhapatnam లో పరస పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయి.
జనాలు అయితే ఫుల్ ఫుల్గా ఉన్నారు. ఇదిగోండి
షాప్
అండి బొమ్మలు. పిల్లలకు మాత్రం సంతోషంకరమే. అది మా పిల్లోడు ఇంకా స్టార్ట్ చేశాడు బొమ్మలు కా అనేసి. ఐసీకా అలాగే అలాగే.
అలాగే నాన్న.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే మేము కొత్తపాలెం దగ్గర ఉన్న అమ్మవారి జాతరలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఈ రోడ్డు అంటే మేము వెళ్ళాలి నరవ. సో ఇక్కడ పండగ అయితే అవుతుంది, పరస పండుగ. visakhapatnamలో ఆల్రెడీ పరస పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయి. చాలా ఆహ్లాదకరంగా గ్రాండ్గా అవుతాయి ప్రతి ఇయర్ కూడాను. సంక్రాంతి తర్వాత ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క అమ్మవారు ఉంటారు కదా టెంపుల్స్, అక్కడ ప్రతి ఏరియాలో కూడా పండగ చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా బొమ్మలు రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతారు. పిల్లలకి ఆటలకు సంబంధించినవన్నీ అమ్ముతుంటారు.
తీస్తున్నాను తీస్తున్నాను.
చాలా బాగుంటుంది. ఫుల్ లైటింగ్లతో ఫుల్ డీజేలు డ్యాన్స్లు అన్నీ కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. లాస్ట్ 2 ఇయర్స్ పెద్దగా లేరు, కానీ ఈ ఇయర్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. మాకు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. సో ప్రజెంట్ అయితే అలా క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. మా నోహి ఏమో అప్పుడే స్టార్ట్ చేశాడు, నాన్న బొమ్మ కా బొమ్మ కా అని చెప్పేసి. మా నవ్య ఏమో నాకు ఐస్ క్రీమ్ కావాలి, పానీపూరి కావాలని చెప్పేసి గోల పెట్టింది. కానీ అలాగే తప్పించుకుంటూ వెళ్ళిపోయాను. ఇప్పుడు వరకు సింహాచలంలో అన్ని తిన్నావు చాలదా అని చెప్పేసి అన్నాను. ఆ ఫోన్లే మరేట్ చేస్తాంలే అని చెప్పేసి అలిగేసింది.
నేనా?
మరి నువ్వు కాబట్టి నేనా?
నేను ఎప్పుడు తింటున్నాను నాన్న? అసలు తింటున్నాను అడగలేదు, బుజ్జిగాడే అడిగాడు.
అవును మరి
బుజ్జిగాడు అడిగి ఐస్ క్రీమ్ కారు ఇవ్వు, అది ఇవ్వు అది అని నేను ఎప్పుడు అన్నాను అసలే?
పానీపూరి చూసి అడగలేదు నువ్వు?
పానీపూరి కనీసం అడగలేదు, చాట్ అడగలేదు.
మిర్చి బజ్జీ గుర్తు తీసుకో, నీ కళ్ళు అటు వెళ్ళిపోయి వీడియో మరి ఆఫీస్ మరి కళ్ళు అటు వెళ్ళిపోయి లేవా?
ఎప్పుడు అడిగాడు? వెళ్ళాయి వెళ్ళాయి కానీ ఆగమని నేను చెప్పలేదు కదా,
దాని అర్థం అదే కదా. వీడియో తీయనంటే వీడియో ఆపేసి అటు సైడ్ కళ్ళు వెళ్ళిపోయినాయి, మళ్ళీ నాకు చెప్తుంది.
ఆగమని చెప్పలే. లేదు ఫ్రెండ్స్, లేదు.
ఇదిగోండి రాముల వారి చెట్టు, అక్కడ రామ మందిరం ఉంది. అక్కడది ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర తీసుకొస్తారు. తీసుకొచ్చి పూజలు చేస్తారు. పూజలు చేసి తిరిగి ఏ కోవిలికి అయితే ఆ కోవిలికి తిరిగి తీసుకెళ్ళిపోతారు.
Okay, so thank you so much. అలాగే మరి శ్రీ శ్రీ పరదేశమ్మ తల్లి తీర్థ మహోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన ఆడియన్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మా ఇంత చక్కటి సరదా కోసం కలిగించిన గ్రామ ప్రజలు, పెద్దలు, అలాగే ముఖ్యంగా మేము శ్రీ కబరి సేవా సంఘం మరియు శ్రీకృష్ణ దేవరాయ కాపు సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఇంత గ్రాండ్ ఈవెంట్ అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన మా ఫ్రెండ్స్ ఈవెంట్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో మరి one and brand the best icon event friends events అలాగే ఇక్కడ ఇంత చక్కటి సౌండ్ అరేంజ్ చేసిన వన్ అండ్
ఇంకైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా బుజ్జిగాడు అయితే డ్రెస్ చేంజ్ చేసి అన్నాడు, అందుకు చేయించాను. ఇంకా వంట చేసే పని లేదు కూడా అనుకుంటున్నాను, కొంచెం అన్నం ఉంది. ఇంకా చెప్పాలంటే పులిహోర ఉంది. అమ్మేమో కక్కరలు కట్టింది, చూపట్లేదు మీకు, నేను చూపెడతాను. మనసు ఒప్పదు కదా దానికి, వద్దు వద్దు అన్నాను. లేదమ్మ కడతాను కడతాను బలవంతం కట్టింది, పంపించింది వదిన అన్నయ్య చేతన. ఇంకోండి కక్కరలు ఉన్నాయి దీంట్లోన. తర్వాత ఇంకా గుడికి కూడా లోపలికి వెళ్తే ఇంకోటి కొన్నాను, చూస్తే షాక్ అవుతారు మీరు. అది ఇంకా స్టార్టింగ్ ఇంకా లోపలికి కూడా ఇంకా బయటికి రాలేదు, ఇంకా లోపలికి అడుగు పెట్టలేదు.
ట్రైన్ ఒకటి తీసుకున్నాడు, అదో 30 రూపాయలు బుజ్జిగాడి గురించి. మా ఆయన అయితే ఇలాగ షాప్కి వెళ్ళారు, ఇక్కడ కిరాణా షాప్కి. అతను తింటాను అంటే ఏదైనా ఫట్ఫట్ మేము చేసేస్తాను, లేదా అంటే సరిపోతుంది. పులిహోర ఉంది, అన్నం ఉంది. అన్నం మేము తాలింపు పెట్టేస్తాను, ఒక ఏంటంటారు లెమన్ రైస్ అంటాను, ఆనియన్ రైస్ లాగానే తాలింపు పెట్టుకుని తినేస్తాం వేడి వేడిది. బుజ్జిగాడు కూడా తింటున్నాడు కాబట్టి ఇంక ప్రాబ్లం లేదు. ఇంకా వచ్చాక చూస్తున్న టైం కూడా ఉంది కదా, బోల్ టైం అవ్వలేదు ఇంకా. ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తున్నాం. అలా అని ఫోన్ చేసాను, తిన్నాను సార్ కడుపు నిండుగా ఉందన్నారు. అందుగురించి ఒక 2 ప్యాకెట్లు ఓపెన్ చేసి ఇందులో వేస్తాను ప్లేట్లు అయితే. ఇప్పుడు ఇద్దరం బుజ్జిగాడు నేను కలిసి ఇందులో తినేస్తాం. నాకు నిండుగా ఉంది, కొంచెం కొంచెం తినేస్తే ఇంకొంచెం నిండుగా అయిపోద్ది. తినిపిస్తూ తినేసామనుకోండి, నాకు నిండుగా అయిపోద్ది, నా కొడుకు నిండుగా అయిపోద్ది. ఇంకా తినేసామండి బుజ్జిగాడు నేను అలాగా. ఇంకా 2 ప్యాకెట్లు వేయడం 3 ప్యాకెట్లు వేద్దాం అనుకున్నాను, ఇద్దరం కలిసి సరదా తినేద్దాం అనుకున్నాను. కానీ 2 వేసాను. ఏమో మా ఆయన తినొచ్చేమో అనుకున్నాను, తిన్నారు. అలాగే బాక్స్ లేక నాకు హ్యాపీ అనిపించింది తినగానే. వాళ్ళు తిన్నారు, మేము తినేస్తున్నాము, తినలేదని ఒక పక్క బాధ అనిపిస్తుంది, తింటే బాగా అనుకున్నాను, తినేసారు ఫుల్ సరదా అనిపించింది. పడుకుని పోయారు, కొంచెం మత్తుకుందాం పడుకుంటాను అన్నారు. ఇంకా బుజ్జిగోడికి కూడా పడుకుని పెట్టేస్తాను, కొంచెం తలకు ఫుల్గా ఆయిల్ మసాజ్ చేసి పడుకుని పెట్టేస్తాను. సింహాచలం చాలా సరదా అనిపించింది. మేము వచ్చిన దారిలో సంబరాలు కూడా ఏదో అవుతున్నాయి, తీర్థం ఏదో అవుతుంది, అమ్మవారిది తీర్థం అవుతుంది పండగలాగా అమ్మవారిది. అది కూడా వీడియో తీసాను, వీడియోలో చూపెడతాను, రేపు ఎడిట్లో తెలుస్తుంది. చాలా బాగా చేశారు. మా బుజ్జిగాడు అయితే కారు కావాలి కారు కావాలి అంటున్నాడు. మేము అలాగే అనుకుని ఇంటికి తెచ్చేసాము నిజంగా. చలి అయితే గట్టిగా వేస్తుందండి, శివరాత్రి దగ్గరకు వచ్చేస్తుంది కదా, చాలా గట్టిగా ఉంది. ఇంకా ఇంకా మంచి నిద్ర వచ్చేస్తుంది నాకైతే మస్తుగా. ఈ మధ్యాహ్నం పడుకోలేదు నేను, ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకుని ఒకటి సరిపోయింది. ఇంకా ఇంకా సింహాచలం వెళ్ళిపోయాం, చాలా సరదా అనిపించింది. కానీ పాపం బుజ్జిగాడు ఏంటంటే ఎటోలు అటు వెళ్ళిపోయిన తర్వాత అమ్మమ్మ ఏది అని అడిగాడు, కొంచెం బాధ అనిపించింది. పాపం మా అమ్మ కూడా అక్కడ బాధపడుతుంది రాలేకపోయానని. సరే ఎప్పుడు వద్దులే అమ్మ అనేసి నేను కూడా బాధపడద్దులే మనుషులు. అక్కడ దోమలు బయట పెట్టుకున్నామంటే దోమల మధ్యలో కొడితే కొట్టను అనుకున్నా. నైట్ పూట నేను లెగుస్తాను, మధ్య మధ్యలో దోమలు ఉన్నాయా లేవని చూస్తున్నా, తల దగ్గర ఎలాగ ఉంటాయి. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాండి. మా బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో కలుసుకుందాం. Okay, bye, good night.